మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని కనికరం బట్టి, దేవుని యొక్క ఉన్నతమైన కృపను బట్టి మనం అందరం బాగున్నాం. దినదినము ఆయన మన ఎడల ఎంతో ప్రేమను, కనికరమును చూపిస్తూ ఉన్నందున మనం బాగున్నాం. రండి, ఈ దినము కూడా ఒక అద్భుతమైన దేవుని మాటను మనము ధ్యానించుదాం. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 21వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందామా? యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకం చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడువై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. ఆమేన్. దేవుని యొక్క అద్భుతమైన మాట. ఇశ్రాయేలు అంటే ఒక ప్రత్యేకమైన వారండి, ఒక ప్రత్యేకమైన జనాంగం. భూప్రపంచంలో వేవేల కోట్ల ప్రజలు జీవిస్తూ ఉన్నప్పటికీ ఇశ్రాయేలు దేవుని యొక్క సంబంధి. అంటే ఇశ్రాయేలు అంటే ఏ జనాంగం అనుకోమాకండి, లేకపోతే ఎక్కడ వారు అనుకోమాకండి. దేవునిని ఎవరైతే ఆశ్రయించి ఉన్నారో నూతన నిబంధన ఇశ్రాయేలీలమై ఉన్నాం మనం కూడా. దేవుని వాక్యం అలాగా వ్రాయబడి ఉన్నది. మనం నూతన నిబంధన ఇశ్రాయేలీలమై ఉన్నాం, దేవుని సంబంధులమై ఉన్నాం. దేవుడు మనకి ప్రభువుగా ఉన్నారు, దేవుడు మనకి సహాయం చేస్తూ ఉన్నారు. దేవుడిని నేను దేవుడును అని మనకి ఆయన బయలుపరుచుకొని ఉన్నారు. అనేక గొప్ప కార్యములు చేస్తూ మన కొరకు ప్రాణం పెట్టి, మన కొరకు రక్తమును చిందించి, మన కొరకు త్యాగము చేసి, ఇదిగో మీరందరూ కూడా నాకు ప్రజలుగా ఉన్నారనే సంగతిని తెలియపరిచారు ప్రభులు వారు. ఎంత అద్భుతమైన సత్యం అండి. కనుక ఇప్పుడు ఇశ్రాయేలు అనగా ఎక్కడో మనం దిక్కులు చూడాల్సిన పనిలేదు కానీ నీవు నేను మనమే ఇశ్రాయేలీలం. ఆయనను సేవిస్తూ ఉన్నాము కనుక, ఆయన వెంబడిస్తున్నాము కనుక ఆయన అంటున్నారు చూడండి, ఇశ్రాయేలు నీవు నాకు సేవకుడివై ఉన్నావు, నేను నిన్ను మరిచిపో జాలను. అమ్మా, ఎంత ప్రేమ అండి మనం అంటే ఆయనకు, ఎంత గొప్ప ప్రేమ మనం అంటే ఆయనకు. ఎన్నిసార్లు ఈ మాటను ఒకవేళ ఇంతకుముందు విని ఉంటామేమో కానీ, ఒకవేళ ఈ మాటను ఇంతకుముందు ధ్యానించుకొని ఉంటామేమో కానీ, అయినా సరే మరలా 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 ఆయన ప్రేమను మనం తలపోసుకొనొచ్చు, ఆయన యొక్క త్యాగమును మనం తలపోసుకొనొచ్చు, మనం ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. మర్చిపోజాలను అంటున్నాడు. నా వల్ల కాదయ్యా నిన్ను మర్చిపోవటం.
చూసారా, కొంతమంది ఈ లోకంలో ప్రేమికులు ఉంటారే, వారు వద్దురా అమ్మాయి వద్దు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మంచిది కాదు, వద్దమ్మా ఆ అబ్బాయి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మంచిది కాదు, వాళ్ళు ఎవరు మనకు తెలియదు, లేకపోతే అమ్మాయిని లేకపోతే అబ్బాయిని ఏవేవో కన్విన్స్ చేయటానికి చెబుతూ ఉంటారు. లేదు నేను మర్చిపోను, నేను మర్చిపోను అంటారు కదా. అది లోక ఆకర్షణీయమైన ప్రేమ, అది నిజమైన ప్రేమ కానప్పటికీ వాళ్ళు ఎంత మొరాయించి ఉంటారో. అయితే శాశ్వతమైన ప్రేమ దేవునిది. దేవుడు అంటున్నాడు నీతో, దేవుడు అంటున్నాడు, ప్రియ సహోదరి సహోదరుడా, నీతో నేను నిన్ను మర్చిపోజాలను, మర్చిపోవటం నా వల్ల కాదు అంటున్నాడు. ఎంత గొప్ప అద్భుతమైన ప్రేమ. అవును, పరమగీతముల గ్రంథకర్త సంఘానికి ప్రియునికి ఉన్న ప్రేమను వర్ణిస్తూ వ్రాస్తారు. పరమగీతములంతా కూడా ప్రియుని మధ్య ప్రియురాలి మధ్య ఉన్న ప్రేమ సంభాషణ వ్రాస్తారు. దేవునికి మనమంటే ఎంతో గొప్ప ప్రేమ, వర్ణించలేనటువంటి ప్రేమ, మర్చిపోనంటూ ఉన్నాడు ఆ ప్రేమను. దేవుని సన్నిధిలో నీవు ఆ ప్రేమను అర్థం చేసుకుంటున్నావా? దేవుని నువ్వు వెంబడిస్తున్నావా? దేవునికి అంకిత భావంతో జీవిస్తున్నావా? అయితే ధన్యుడవు, ధన్యురాలవు. అయి ఉండొచ్చు సమస్యలు, ఉండొచ్చు సమస్యలు, కొన్నిసార్లు కష్ట నష్టాలు ఎదురు అయ్యి ఉండొచ్చు నీకు కూడా, కాదని కాదు. అయినా దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆ యొక్క పరిస్థితుల్లో నువ్వు ఎలా ఉంటే నీ యొక్క స్పందన ఎలా ఉంటుందని ఆయన కొన్నిసార్లు పరీక్షించవచ్చు కూడా. దేవుడు తప్పక సహాయం చేస్తారు. నువ్వంటే ఆయనకు చాలా ఇష్టం. ఈ విషయాన్ని నీతో పంచుకుంటూ సంతోషిస్తున్నాను. దేవుడు తన మాట దీవించును గాక. ఆమేన్. ప్రియ తండ్రి, మీ మాటలు మీ ప్రజలకు చేరవేయట్లో సహాయం చేశారు. మీరు ఎంతగానో మమ్మల్ని ఇష్టపడుతున్న దేవుడు అనే సంగతిని, సత్యాన్ని ప్రియబిడ్డలు ధ్యానించుకోవటానికి కృప చూపండి. మీ గొప్ప కార్యం జరిగించమని యేసయ్య ఉన్నత నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. God bless you.